హాయ్ అండి, Ayaan vlogs మా యూట్యూబ్ ఛానల్ అండి. ఆదివారం వస్తే చట్నీల గొడవ మొదలైపోద్దండి. దోశల్లో ఏ చట్నీ వేయాలి, ఇడ్లీలో ఏ చట్నీ వేయాలి, అలాగే ఉప్మాలో ఏ చట్నీ వేయాలి, పెసరట్లో ఏ చట్నీ వేయాలని చిన్న రెసిపీ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. ఇలా ట్రై చేయండి. మనం పుట్నాల చట్నీ వేయలేదండి, కొబ్బరి చట్నీ వేయలేదు, చిన్న రెసిపీనండి. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నేనైతే 100 గ్రాముల వరకు పల్లీలను తీసుకున్నానండి. అలాగే 3 పచ్చిమిర్చి కట్ చేసి మజ్జిగ వేసుకున్నానండి. ఇలా కనుక చేసుకుంటే మనం ఇంట్లో పిల్లలు కూడా తింటారు, ఘాటుగా ఉంటే తినరు కదండి పెద్దవాళ్ళు పిల్లలు. అందుకని నేను 100 గ్రాములు పల్లీలు, 3 పచ్చిమిర్చి మజ్జిగ కట్ చేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేశానండి. ఇంతకుముందు వీడియో మీకు చూపించాను కదండి, మామిడి తురుము ఇలా స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుందని. ఈ స్టోర్ చేసిన మామిడి తురుమునే వేయబోతున్నానండి ఈ చట్నీలో. ఏ చింతపండు వేయట్లేదండి, ఏ టమాటా వేయట్లేదు. చింతపండు వేస్తే గ్యాస్ వస్తుంది కదండి, అందుకనే వేయట్లేదు. ఏ మామిడి తురుము ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే సీజన్తో పని లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు చింతపండుతో పని లేకుండా టమాటాతో పని లేకుండా మనం ఇలాగా చట్నీలలో, చారులో, పప్పులో, సాంబార్లో మనం వాడుకోవచ్చండి. రెడీ అయిపోయిందండి చట్నీ. చూడండి, ఏ చింతపండు వేయలేదు, ఏ టమాటా వేయలేదండి. రెండే రెండు ఐటమ్స్ వేసామండి. పల్లీలు, పచ్చిమిర్చి వేసామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చింతపండు వేస్తే గ్యాస్ వచ్చేస్తుందని చాలామంది చింతపండు వాడరండి. చింతపండుకు బదులు నిమ్మకాయ కానీ ఇలా స్టోర్ చేసి ఉంచుకున్న మామిడి తురుమును వాడుకోవచ్చండి. ఇప్పుడైతే తాలింపుకి ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి ఇందులో తాలింపులను వేద్దాం. తాలింపులు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోనే 2 పచ్చిమిర్చి మధ్య కట్ చేసి వేసుకుందామండి. అలాగే 2 కరివేపాకు రెబ్బలను కూడా యాడ్ చేసుకుందాము. ఇలా కనుక చేసుకుంటే హోటల్ స్టైల్లోనే ఉంటుందండి, రెస్టారెంట్ స్టైల్లో. పాత రోజుల్లో మన అమ్మమ్మలు నాయనమ్మలు ఇలాగే చేసేవారండి. సూపర్ రుచిగా ఉండేదండి. రెండే రెండు ఐటమ్స్తోనండి, చిన్న రెసిపీనండి. మీరు ట్రై చేయవచ్చండి. బ్యాచిలర్స్ కూడా చేసుకునే విధంగా చేసి చూపిస్తున్నానండి. చిన్న రెసిపీ, రెండే ఐటమ్స్. ఈ పల్లీ చట్నీలో ఈ తాలింపుని యాడ్ చేద్దామండి. చూస్తూనే నోరు ఊరిపోతుంది కదండి ఈ పల్లీ చట్నీ. రెండే రెండు ఐటమ్స్ అండి, ఎక్కువ ఐటమ్స్తో కూడా చేయలేదు. పాతకాలపు రోజుల్లో అమ్మమ్మలు నాయనమ్మలు ఇలాగే చేసేవారండి. సూపర్ టేస్ట్గా ఉండేది. మీరు ట్రై చేసి చూడండి. రెస్టారెంట్ స్టైల్లోనండి. మన విజయవాడలో చాలా హోటల్స్లో ఇలాగే చేస్తారండి చాలామంది. చూడండి ఎంతో కలర్ఫుల్గా ఉంది కదండి. మా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పల్లీ చట్నీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చివరిలో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుందామండి. ఈ దోశల్లో కానీ ఉల్లిపాయ అట్టులో కానీ, ఉప్మాలో కానీ, ఇడ్లీలో కానీ, పెసరట్లో కానీ సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. చిన్న రెసిపీ అండి ఇది. బ్యాచిలర్స్ కూడా చిటికీలో మా వీడియో చూసి చేసేయవచ్చండి. చిన్నపిల్లలు కూడా చేయవచ్చండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సండే వచ్చేస్తుంది కదండి, చిన్న రెసిపీనండి. రెండే రెండు ఐటమ్స్తో మీరు ట్రై చేసేయండి. మా వీడియో చివరి వరకు చూసి మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ప్లీజ్. టేస్టీ టేస్టీ పల్లి చట్నీ.